సార్, సత్యసాయి బాబా గారు ఎవరినైనా సరే బంగారు అని సంబోధిస్తూ ఉంటారు. అది దీని వెనకాల ఉన్న అర్థం ఏంటి అసలు?
ఔపధేయమునకు సత్యనామం ఇచ్చి నడతకెల్ల ధర్మ నిరతి నెరపి ఎల్ల సృష్టిని శాంతికాంతుల వెలార్చి వచ్చెమా స్వామి మల్హారమై విచ్చమా స్వామి కల్హారమై. అంటే తన శరీరానికి సత్యము అని పేరు పెట్టుకొని తాను నడిచిన, తాను నడిపించినటువంటి ఒక దివ్య జీవన విధాన నేపథ్యంలో శాంతిని, ప్రేమని ప్రపంచానికి ఇచ్చి ధర్మ మార్గంలో నడిచి నడిపించి వచ్చినటువంటి ఒక బంగారమే సత్యసాయిబాబా వారు. విచ్చ కల్హారమై శతపత్రంగా ఎట్లాగైతే ఒక పుష్పం వికసిస్తున్నదో వారు కూడా వికాసమానం చెందించినటువంటి దివ్య దీధితి అంటాం, అదొక కాంతి. కాబట్టి బంగారుని ఎందుకు పిలిచారంటే ఆ బంగారము అంటే శుద్ధ చైతన్యము అని అర్థం. మనందరం కూడా మనకి పేర్లు ఉన్నాయి, నేపథ్యాలు ఉన్నాయి, ఏం చదువుకున్నామో ఉంది, ఏం ఉద్యోగం చేస్తున్నామో ఉంది. వీటన్నింటినీ దాటిన ఒక మహా చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్యం శుద్ధ చైతన్యం గనక నేను శుద్ధ చైతన్యాన్ని, మీరు కూడా అదే అని చెప్పిన ఒక అవతారమూర్తి బాబావారు. అంటే నేను వేరు, నేను దేవుణ్ణి, మీరు కాదు అని ఆయన అనలే. నేను దేవుణ్ణి అని నాకు తెలుసు, మీరు కూడా దేవతలు దేవుళ్ళని తెలుసుకోండి అని 72 సంవత్సరాలు ప్రబోధంలో ఏం చెప్పారంటే మనందరినీ దివ్యాత్మస్వరూపులారా, ప్రేమాత్మస్వరూపులారా అని పలకరించారు.